Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చదువుకోబోయే కథ ప్రేమగా మారిన పంతం, పద్నాలుగవ భాగం. శోభన్ వెళ్తూ రేపు రావడం అవదని, నా కోసం ఎదురు చూడొద్దని, ఇక నువ్వు మన ఇంటికి వచ్చిన తర్వాతే మనం కలిసేది అని చెప్తాడు. శశి దిగులుగా అతన్ని కౌగిలించుకొని, అయితే రేపంతా మనం కలవమా అంటుంది. అవును, పని ఉందిరా, కొంత ఎడబాటు తర్వాత కలిస్తే అప్పుడు కలిగే ఆనందం వేరే లెవెల్లో ఉంటుంది అంటాడు. మనం కలవటానికి దాదాపుగా నలభై గంటలు టైం పడుతుంది. దిగులుగా అతని మొహంలోకి చూస్తూ, అమ్మో అంత టైమా, నా వల్ల కాదు, నాకెందుకు అంత పనిష్మెంట్ అంటూ ఏడుపు మొహంతో శోభన్ని చూస్తుంది. ఆమె నడుం మడతలు నిమురుతూ అప్పటి వరకు గుర్తు ఉండేటట్లు స్ట్రాంగ్గా ఓ తీపి గుర్తు ఇవ్వనా అని ఆమె మొహం అంతా ముద్దులు పెట్టేస్తున్నాడు. ఆమె పెదవులను అందుకున్నాడు. కాసేపటికి ఆమె పెదవులను వదిలి నడుం మడతలు సరిచేస్తూ గట్టిగా ముద్దు పెట్టి చిన్నగా కొరికాడు. దాని మీద ముద్దు పెడుతూ, దీన్ని మళ్ళీ మనం కలిసే వరకు గుర్తుగా ఉంచుకో అన్నాడు. అతను పంటితో చేసిన గాయం పెదవి తగలగానే చురుక్కుమంది. ఆ బాధ కూడా తీయగానే అనిపించింది శశికి. ఇంక వెళ్ళనా అన్నాడు. అంది చిన్నగా. రానంత వరకు రాలేదని బాధ, వచ్చాక వెళ్ళిపోతుంటే అది ఇంకా బాధ. అయినా ఈ బాధ రేపటి వరకేగా అని తన మనసుకు సర్ది చెప్పుకుంటుంది. శోభన్ వెళ్ళిపోయాక తలుపులు వేసి వెళ్ళి తన రూంలో పడుకుంది. అతని చిలిపి పనులు గుర్తువచ్చి సిగ్గుపడింది శశి. అయినా తను కూడా ఏంటి మరీ సిగ్గు లేకుండా అతనితో అలా ప్రవర్తిస్తుంది. అతని ముద్దు కోసం, కౌగిలి కోసం తాపత్రయపడుతోంది తాను. అతని పొందు కోసం ఆరాటపడుతోంది తన తనువు అనుకుంది. అంతలోనే, ఇది సిగ్గులేనితనం ఏమీ కాదు, అతను నా భర్త, అతనిపై నాకున్న పరిధులు లేని ప్రేమ, అభిమానం, ఇష్టం వల్లనే నా ప్రవర్తన అలా ఉంటుంది. పైగా భార్యగా అది అతనిపై నాకున్న హక్కు, నాకు మాత్రమే ఉన్న హక్కు. అలా ఉండటంలో తప్పేమీ లేదు అనుకుంది. అలా ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంటుంది. తెలతెలవారుతుండగా మళ్ళీ అదే కల. పిల్లలు, ఆటలు, గొడవలు, ఓ బాబు చిన్న పాపను తోసివేయటం, ఆ పాప కింద పడి దెబ్బ తగలటం, మొహం అంతా రక్తం. అప్పుడు ఆ చిన్నబాబు పడేసిన పాప దగ్గరకు వెళ్ళి పైకి లేపాడు. రక్తం చూసి అతనికి భయంగానే ఉన్నా పాపకి ధైర్యం చెప్తున్నాడు. శశికి మెలకువ వచ్చింది. కానీ ఈరోజు ఆ కల శశిని భయపెట్టలేదు. పైగా ఆ బాబుని ఎక్కడో చూసినట్లు ఉంది. ఆలోచించింది. అవును, అతను శోభన్. పోలికలు కలలో కూడా స్పష్టంగా కనిపించాయి. ఎందుకలా అనిపిస్తుంది? రాత్రి శోభన్ తనకు ధైర్యం చెప్పటం వలన ఆ బాబు శోభన్లా అనిపిస్తున్నాడు. పైగా ఈరోజు ఆ కల తనని భయపెట్టలేదు కూడా. ఆ బాబు శోభనైతే మరి ఆ పాప ఎవరు? నేనా? నన్నే కదా శోభన్ ఓదారుస్తుంది అనుకుంది. ఏమీ అర్థం కాలేదు. అంతా అయోమయం. అసలు ఆ కలేమిటో, తనకెందుకు సంవత్సరాల తరబడి వస్తుందో అర్థం కావటం లేదు అనుకుంటూ నిద్రలేచి బయటికి వచ్చింది. అప్పుడే తెల్లవారుతూ ఉంది. జానకి వాకిలి ఊడ్చి కళ్ళాపు చల్లుతుంది. అమ్మా, నేను ముగ్గు వేస్తానులే, నువ్వెళ్ళు అంటూ తల్లి చేతిలో ముగ్గు గిన్నె తీసుకుని ముగ్గు వేయసాగింది. ఆ రోజు జానకి హడావుడి అంతా ఇంతా కాదు. రేపు ఉదయం కూతుర్ని అత్తవారింటికి పంపాలని ఈ రోజు నుంచే హడావుడి పడుతుంటుంది. ఇంట్లోకి వెళ్ళి పనులన్నీ పూర్తి చేసి స్నానం చేసి టిఫిన్ పని కూడా పూర్తి చేసింది. వంట పని శశికి అప్పగించింది. పిండి కొట్టడానికి మనుషుల్ని పిలిపించింది. వాళ్ళు వచ్చారు. పిండి కొట్టే పని పూర్తయింది. ఇంటి పక్కన ఉన్న అమ్మలక్కల్ని పిలిచింది. వాళ్ళంతా కలిసి చలిమిడి తయారు చేశారు. చాలా బాగా వచ్చింది అనుకున్నారు. స్వీట్స్ ఆర్డర్ ఇవ్వటం ఎందుకు వదినా, మా ఇంట్లో అయినా చేసేవాళ్ళం కదా. అందరం కలిస్తే నాలుగైదు రకాల స్వీట్స్ ఎంతసేపు చేసేవాళ్ళం. మన శశి కోసం ఆ మాత్రం చేయలేమా అంది పక్కింటి వెంకాయమ్మ. కృష్ణమూర్తి అన్నయ్యకి బాగాలేదు కదా, ఇప్పుడే పంపరేమో, ఇంకో నాలుగు రోజులు ఉంటుందేమో అనుకున్నాను, లేకపోతే నేనే అడిగేదాన్ని అంటూ నొచ్చుకుంది వెంకాయమ్మత్త. పొరపాటైంది వదినా, నేను అంత దూరం ఆలోచించలేదు. ఆయనకి ఆరోగ్యం బాగాలేదు కదా, ఇంట్లో పొయ్యిలు పెట్టి వండటానికి వీలు కాదు కదా అనుకున్నాను అంది. ఇప్పుడేమైందిలే, ఇంకా ముందు ముందు మీ కోడలికి చేయాల్సినవి చాలా ఉంటాయిలే, అప్పుడు చేద్దాంలే వదినా అంది. మా శశి సీమంతానికి నేనే చేయాలి పెద్ద పెద్ద లడ్లు. ఒక్కటి తింటే రెండు రోజులు ఆకలి కాకూడదు. అప్పుడు కూడా ఇలా చేయకు వదినా, ముందే చెప్పు అంది. అక్కడే ఉన్న శశికి ఆ మాటకు సిగ్గు ముంచుకొచ్చింది. పో అత్త, అప్పుడే చాలా దూరం వెళ్ళావు అంది.
అదేందే కోడలా అలా అంటావు? పెళ్ళయి మొగుడు పెళ్ళాం కలిసి ఉన్న తర్వాత కడుపు రాక కాకరకాయ వచ్చిద్దా ఏంటే? ఏంటోనమ్మా ఈ కాలం పిల్లలు అన్నిటికీ సిగ్గే అంది. అలాగే ఉంటుంది వెంకాయమ్మత్త మోటు సరసం. తన వయసు వారితో అయితే ఇంకా ఘోరంగా ఉంటుందిలేండి. మనసేసి చదువుకున్న పిల్లని అంతటితో వదిలేసింది. ఓ అత్త నువ్వు మరీను అంటూ లోపలికి వెళ్ళింది శశి. అక్కడే ఉంటే ఆవిడ ఇంకేమంటుందో అని. అలా అందే గాని ఆమె మాటలు బాగున్నాయి వినటానికి. తనకి శోభన్కి పిల్లలు, ఆ ఊహే ఎంతో అందంగా ఉంది అనుకుంటూ కలల్లో తేలిపోసాగింది శశి. చలిమిడి పని అయ్యాక అదంతా బిందెల్లోకి సర్ది వాళ్ళంతా వెళ్ళిపోయారు. జానకి కృష్ణమూర్తి గారికి చెప్పి అరటి గెలల వాళ్ళకి ఫోన్ చేపించింది, ఐదు గెలల అరటిపళ్ళు పంపించమని. అలాగే బుట్ట ఆకులు వక్కలు అన్నీ సాయంత్రానికి తెప్పించి రెడీగా పెట్టింది. ఆ రోజు రాత్రి జానక్కి నిద్ర పట్టలేదు. స్వీట్స్ ఎప్పటికి వస్తాయో జయంతీదేవి గారిని గట్టిగా అడగలేను. పంతులు గారేమో పదకొండు పదకొండున్నర మధ్యలో అమ్మాయిని అత్తగారింటికి పంపండి అని చెప్పారు అనుకుంటూ టెన్షన్ పడుతుంది. ఓసారి ఫోన్ చేసి అడుగుదామా అనుకుంటుంది. మళ్ళీ ఆవిడ ఏమనుకుంటారో అని ఆగిపోతుంది. రాత్రి తొమ్మిది గంటలప్పుడు జయంతీదేవి గారే ఫోన్ చేసి, ఏం చేస్తున్నావు జానకి, బాగా హడావుడి పడుతున్నావా అంటుంది. అదేం లేదు వదినా, ఇక్కడ నా పని అంతా పూర్తయింది అంది స్వీట్స్ సంగతి అడగలేక. స్వీట్స్ ఆర్డర్ పెట్టానులే జానకి, రేపు తెల్లవారేసరికి మీ ఇంట్లో ఉంటాయి, భయపడకు అంది ఆవిడ టెన్షన్ను గమనించి. ఇప్పుడే ఇంటికి వచ్చాను, నువ్విలా టెన్షన్ పడుతూ ఉంటావని నీకు ఫోన్ చేస్తున్నాను అంది జయంతీదేవి. వదిన గారు రేపు ఉదయం రేపు ఉదయం పదకొండు పదకొండున్నర మధ్య మంచిదని ఆ టైంలో అత్తగారింటికి పంపమని చెప్పారు అయ్యవారు అని చెప్పింది జయంతీదేవికి. సరే జానకి, నా ఏర్పాట్లలో నేనుంటానులే అంది జయంతీదేవి. శశి ఏం చేస్తుంది జానకి అని అడుగుతుంది. ఇక్కడే ఉంది వదినా, ఇదిగో ఇస్తున్నా అని ఫోన్ శశి చేతికి ఇచ్చింది. ఏమ్మా శశి, ఏం చేస్తున్నావు, టెన్షన్ పడుతున్నావా నువ్వు కూడా అంటుంది నవ్వుతూ జయంతీదేవి. లేదత్తయ్య గారు, దానిలో అమ్మ ఎవరినీ పాలు పంచుకోనివ్వదు, ఆవిడ ఒక్కదానికే సొంతం అది అని నవ్వింది శశి. ఏంటి మీ అత్తా కోడలిద్దరూ కలిసి నన్ను ఎగతాళి చేస్తున్నారా అంటుంది జానకి. లేదులే జానకి, అలా ఉడుక్కోకు, సరదాకి అంటున్నాంలే అంది జయంతీదేవి. ఏమ్మా శశి, కన్నయ్య ఫోన్ చేశాడా అని అడుగుతుంది. మధ్యాహ్నం చేశారత్తయ్య, ఆ తర్వాత చేయలేదు, బిజీగా ఉన్నారేమో అని నేను కూడా చేయలేదు అని చెప్తుంది. వాడు వచ్చేటప్పటికి రేపు మధ్యాహ్నం అవుతుంది, నువ్వేం ఎదురు చూడకమ్మా అంటుంది ఆమె.
చెప్పారత్తయ్యా అంది శశి. అప్పటికి కానీ శాంతించలేదు జానకి మనస్సు. సరే శశి, నువ్వు తొందరగా పడుకోమ్మా, పెందలాడే లేవాలి అని చెప్తుంది. సరేనమ్మా అని శశి తన రూంలోకి వెళ్ళి పడుకుంటుంది. తెల్లవారుజామునే లేవాలి, చాలా పని ఉంది అనుకుంటూ జానకి కూడా వెళ్ళి పడుకుంటుంది. ఆమెకు నిద్ర పడితేగా శశి కూడా పడుకొని నిద్రపోవటానికి ప్రయత్నిస్తుంది. నిద్ర వస్తేగా. ఈరోజు ఉదయం నుంచి శోభన్ని చూడలేదని ఒకటే గుబులుగా ఉంది. మనసంతా దిగులుగా ఉంది. రేపు శోభన్ వాళ్ళింటికి వెళ్తున్నాను అనే ఉత్సాహం కూడా రావటం లేదు. ఒక్కసారి శోభన్ ఫోన్ చేస్తే బాగుండు అనుకుంది. తథాస్తు దేవతలు విన్నట్లు వెంటనే ఫోన్ మోగింది. శోభన్ వీడియో కాల్ చేస్తున్నాడు. వెంటనే ఫోన్ ఎత్తింది. ఏంటమ్మా, ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నావా? ఒక రింగుకే ఎత్తావు అన్నాడు. అవును బావా అంది. నేనే చేద్దామనుకుంటున్నాను, మీరు ఏమైనా పనిలో ఉన్నారేమో ఎందుకులే అని ఆగిపోయాను అంది. అవునమ్మా, చాలా బిజీగా ఉన్నాను, ఫోన్ చేయడం కుదరలేదు అన్నాడు. పర్లేదులే బావా, బిజీగా ఉంటేనే కదా చేయవు, ఆ విషయం నాకు తెలుసు కదా అంది. ఏం చేస్తున్నావు, భోజనమైందా అని అడిగింది. ఆ ఇప్పుడే హోటల్కి వచ్చి భోంచేసి రూమ్కి వచ్చాను. కాసేపు పడుకొని రేపు తెల్లవారుజామున నాలుగు గంటలకి బయలుదేరతాను అన్నాడు. మరీ అంత చీకట్లో ఎందుకు, తెల్లవారిన తర్వాత రావచ్చుగా అంది శశి. లేదు, ఆ టైంలో అయితేనే హాయిగా ఉంటుంది, క్లైమేట్ బాగుంటుంది, ట్రాఫిక్ కూడా తక్కువగా ఉంటుంది అన్నాడు. అసలు ఇప్పుడే బయలుదేరేవాడిని, బాగా టైర్డ్గా ఉంది, అందుకే కాసేపు రెస్ట్ తీసుకుని బయలుదేరదామని ఆగాను అన్నాడు. వెళ్ళిన పని ఏమైంది బావా అని అడిగింది శశి. బావా అని పిలుస్తుంటే శశికి కూడా ఏదో దగ్గరతనం, ఆత్మీయంగా అనిపిస్తుంది ఆ పిలుపు. పని అయిందిరా, మిషనరీ చూశాను, అది ఎలా వర్క్ చేస్తుందో వేరే మిల్లులకి వెళ్ళి కూడా చూశాను, బాగుంది బాగుంది. అమ్మకు చెప్తే తీసుకోమంది, బిల్ పే చేసి వస్తున్నాను, రెండు రోజుల్లో పంపిస్తామన్నారు అని చెప్పాడు శోభన్. సరే బావా, ఇంకా పడుకోండి, ఉదయమే లేవాలిగా అంది. సరేనమ్మా, గుడ్ నైట్ అంటూ ఫోన్ పెట్టేశాడు శోభన్. శశి కూడా తృప్తిగా కళ్ళు మూసుకుని నిద్రలోకి జారిపోయింది. తెల్లవారుజామునే నిద్రలేచిన జానకి శశి లేచేటప్పటికీ ఇంట్లో పని అంతా చేసేసింది. అంతలో ఇంటి ముందు ఓ పార్సిల్ వ్యాన్ వచ్చి ఆగింది. ఏమిటా అని చూస్తే అందులోంచి స్వీట్ బాక్సులు తీసుకొని ఇంట్లోకి వస్తున్నారు వాళ్ళు. అవన్నీ జాగ్రత్తగా ఇంట్లో పెట్టించింది జానకి. పక్కింటి వెంకాయమ్మ గారి కోడల్ని పిలిచి తమ బజారులో అందరికీ బొట్టు పెట్టి శశి అత్తగారింటికి వెళ్తుంది, తాంబూలం తీసుకుని వెళ్దురు గాని రమ్మని చెప్పమని చెప్పింది. ఆ అమ్మాయి చెప్పటానికి వెళ్ళింది. ఇక శశిని పిలిచి నలుగు పెట్టి కుంకుడుకాయలతో తలారా స్నానం చేపించి పట్టుచీర ఇచ్చింది కట్టుకొని రమ్మని. అలాగే అని ఆ చీర కట్టుకొని వచ్చింది శశి. శశికి జడవేసి తలనిండా పూలు పెట్టి తను కొన్న నగలు పెట్టింది. ఇప్పుడు ఇవన్నీ నాకెందుకమ్మా, అత్తయ్య అక్కడ పెద్ద బాక్స్ నగలు ఇచ్చారు, ఇంకా ఇవి కూడా నాకెందుకు అంది. మీ అత్తగారు ఎంత కలిగిన వారైనా ఏదో మా తృప్తి కోసం మాకు ఉన్నది పెడతాం, ఇది మా సంతోషం కోసం, నువ్వు కాదనకూడదమ్మా అంటుంది జానకి. ఇవన్నీ ఎప్పుడు కొన్నావమ్మా నాకు తెలియకుండా అంది శశి. నీ చిన్నప్పటి నుంచి డబ్బు దాచి ఒక్కొక్కటిగా కొంటూ వస్తున్నాను, నీ పెళ్ళికి కావాలి కదా అని. పెళ్ళిలో మీ అత్తగారిచ్చిన నగలే ఎక్కువైపోయాయి, అందుకే ఈరోజు పెడుతున్నానమ్మా ఇవి అంది. అవి పెట్టి వాటిలో నిన్ను చూసుకుంటే నాకు అదో సంతోషం అంటుంది జానకి కళ్ళనీళ్లతో. ఏంటమ్మా ఇది అంటూ కళ్ళు తుడుస్తుంది తల్లికి. ఇది ఏడుపు కాదే, ఏదో ఆనందం అలా తన్నుకొస్తోంది అని. అచ్చంగా ఆనందం కూడా కాదే, నువ్వు అత్తగారింటికి వెళ్తున్నావనే బాధ కూడా ఉందే అంది. తల్లి అన్న పద్ధతికి నవ్వొచ్చింది శశికి. కూతుర్ని చక్కగా అలంకరించి కళ్ళ నిండుగా చూసుకొని శశి వనజక్కను తీసుకొని అమ్మవారి గుడికి వెళ్ళిరా తల్లి అంటుంది. ఇంతలో పిలుపులకు వెళ్ళిన వెంకాయమ్మ గారి కోడలు వనజ వస్తుంది. పూలు, పళ్ళు, కొబ్బరికాయ, అగరబత్తి అన్నీ ఒక పూల బుట్టలో పెట్టి ఇస్తుంది జానకి. అది తీసుకొని వనజతో పాటు స్కూటీ మీద గుడికి వెళ్ళి వస్తుంది జానకి. ఈలోపు టిఫిన్ పని కానిచ్చి మందులు ఇచ్చి కృష్ణమూర్తి గారికి టిఫిన్ పెడుతుంది జానకి. శశి వచ్చాక శశికి వనజకి కూడా టిఫిన్ పెట్టి ఇస్తుంది. వాళ్ళు తిన్నాక వనజ, మీ అత్తయ్యని, సౌభాగ్యం గారిని, అనసూయ గారిని పిలుచుకొని రమ్మా, స్వీట్స్ సర్దుదురు గాని అంది. మొత్తం తొమ్మిది రకాలు తెప్పించారు జయంతిదేవి గారు. చలిమిడి తాంబూలంతో కలిపి పదకొండు వెరైటీలు అవుతాయి అనుకుంది జానకి. అంతలో వెంకాయమ్మ గారు వాళ్ళు వచ్చారు. వాటిని సర్దటానికి పెద్ద పెద్ద స్టీల్ డబ్బాలు ఇచ్చింది జానకి. వాళ్ళు స్వీట్స్ని బాక్సుల్లో నుంచి తీసి జానకి ఇచ్చిన డబ్బాల్లో కాసేపట్లో సర్దేశారు.
ఎక్కడ ఆర్డర్ ఇచ్చారు వదినా? నేతి వాసన ఘుమఘుమలాడుతోంది. స్వచ్ఛమైన నేతి మిఠాయిలు, సైజు కూడా చాలా పెద్దగా ఉన్నాయి అంటూ తలో రకం స్వీటు టేస్ట్ చేసి మనం ఇంట్లో చేసిన దానికన్నా కూడా చాలా బాగున్నాయి వదినా అన్నారు వాళ్ళు. వాళ్ళు అన్నమాటకి సంతృప్తి పడింది జానకి మనస్సు. టైం పది ముప్పై అవుతుంది. ముత్తైదువులంతా వచ్చారు. వచ్చిన వారందరికీ పసుపు కుంకుమ గంధం ఇచ్చి శశితో ముత్తైదువుల కాళ్లకు నమస్కారం చేపించి తాంబూలం ఇప్పిస్తుంది జానకి. అందరూ అక్షంతలు వేసి మళ్ళీ వచ్చే సంవత్సరానికి బిడ్డనెత్తుకోవాలని దీవిస్తారు. శోభన్కి చెప్పాలి ఈ మాట, ఏమంటాడో అనుకుని నవ్వుకుంది శశి. అమ్మని వచ్చి నాన్న పక్కన నుంచోమని వాళ్ళ చేతిలో అక్షింతలు పెట్టి వాళ్ళిద్దరి కాళ్లకు నమస్కరిస్తుంది శశి. నూరేళ్లు నిండు ముత్తైదువుగా పిల్లా పాపలతో సుఖంగా ఉండమని దీవిస్తారు వాళ్ళిద్దరూ. కృష్ణమూర్తి గారు మాత్రం మీ అత్తగారి పేరు నిలబెట్టాలమ్మా, ఎక్కడా ఆవిడకు ఆ కుటుంబానికి మచ్చరానియకూడదు అని చెప్తారు. జానకి కూతుర్ని కౌగిలించుకుని ఏడుస్తుంది. శశికి కూడా ఏడుపొస్తుంది. ఏంటి వదినా ఇది, ఎంత దూరం వెళుతుందని నీ కూతురు? కూతుర్ని చూడాలనుకుంటే పది నిమిషాల్లో కూతురు ముందంటావు, అదృష్టవంతురాలివి కదూ, దానికే కళ్ళనీళ్ళు పెట్టుకుంటావెందుకు అంటూ ఆవిడా కళ్ళు తుడుచుకుంటుంది. అక్కడ ఉన్న ఆడవారందరి కళ్ళల్లో కూడా సన్నటి కన్నీటి పొర. ఇది ప్రతి ఆడపిల్ల జీవితంలో తప్పని పరిస్థితి. తామందరూ అది దాటి వచ్చిన వాళ్లే కనుక ఆ రోజుని గుర్తు చేసుకొని కళ్ళనీళ్లు పెట్టుకుంటున్నారు. జానకి కళ్ళనీళ్లు తుడుచుకొని పెద్ద ముత్తైదువులతో కలిసి శశికి హారతి ఇస్తుంది. కృష్ణమూర్తి గారు కారు పిలిపించారు. శశిని, శశితో పాటు పెద్ద వయసున్న ఇద్దరు ముత్తైదువులని, వనజని కారులో ఎక్కిస్తుంది జానకి. మిగిలిన ముత్తైదువులంతా చలిమిడి, స్వీట్స్ అన్నీ తలొక బిందె తీసుకుంటారు. ఆడవాళ్లు మోయలేని అరటికాయ గెలలను తీసుకువెళ్ళడం.